ఇండియాలో ఇప్పుడు ఏం నడుస్తుందంటే ఓ దిక్కు ఐపీఎల్, ఇంకో దిక్కు ఎన్నికలు. ఓట్ల ముచ్చట టెనక చెప్పుకుందాం గానీ క్రికెట్ మాత్రం జోరుగా నడుస్తుంది. ముఖ్యమైన పట్టణాలలో ఆడోటి ఆడోటి మ్యాచ్లు పెట్టి దేశమంతా క్రికెట్ జ్వరం పుట్టిస్తుండ్రు. 13 దినాల కింద చెన్నైలో చాలైంది ఐపీఎల్ జాతర. మే 26వ తారీఖు దాకా నడుస్తుంది. ఆల్రెడీ మొన్న మల్కా ఓ మ్యాచ్ ఆడిండ్రు కదా మన ఉప్పల్లా. ఇక ఎలా రెండో మ్యాచ్ ఎట్లెట్లయిందో చెప్పుకుందాం గానీ మొదలు గీ ముచ్చట చూడుర్రి.
Uppal Cricket Stadium కరెంటు కొట్లాట నడుస్తుంది. బిల్లు కడతలేరని కరెంటు కట్ చేసిండ్రు. మరి 1,67,00,000 రూపాయలు పెండింగ్లున్నాయంటే చూడురిగా. ఎన్ని మాటలు చెప్పినా కడతలేరు. మొన్న నోటీసులు ఇచ్చినా పట్టించుకుంటలేరని రాత్రి కరెంటు సప్లై ఆపేసిండ్రు. ఇవాళ హైదరాబాదు మద్రాస్ నడుమ మ్యాచ్ ఉండే, అది సూతా రాత్రి పూటే. హో కొడుకో, ఇజ్జత్ పోతట్టుంది పో అనుకున్నారంతా. మరి ఆఖరికి ఆళ్ళకే జాలి కలిగిందో లేకుంటే వీళ్ళే బతిమలాడినరో తెలియదు గాని ఒక్కనాటి మందం సప్లై చేస్తే ఎప్పట్లెక్కనే ఆట నడుస్తుంది. మరి మనకు టికెట్లు ఉద్దరియమంటే ఇస్తారా? 10 తక్కువ ఇస్తామంటే తీసుకుంటారా? బరాబర్ గుంజుతారు. బ్లాక్ టికెట్ల దంద నడసబట్టే. కానీ వాళ్ళైతే కరెంటు బిల్లు కడతలేరన్నట్టు ఆటల పేరు మీద కోట్ల రూపాయలు కమాయిస్తారు. గీ బిల్లో లెక్క సార్లు జప్పున కట్టేక, లేకుంటే మళ్ళా మ్యాచ్ కి నియంగానే కరెంటు కట్ చేస్తారేమో చూసుకోండి మరి. ఇక మన హైదరాబాదు మద్రాస్ టీం ఆట చూస్తానికి శతం మంది వచ్చిండ్రు ఫ్యాన్స్. స్టేడియం బయట మామూలుగా లేదనుకోరాదుర్రి.
Coming from Chennai.
ఇక్కడికి వస్తే ఎక్కువ రేట్లు ఉన్నాయి. మన శాలరీ మొత్తం ఇడికే పెట్టాల్సి వస్తుంది.
పక్కా ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది.
కాకినాడ.
ఏ టీమ్ కి సపోర్ట్?
సిఎస్కే. ధోని బ్యాటింగ్ రావాలి, ఎస్ఆర్హెచ్ గెలవాలి.
ధోని బ్యాటింగ్ రావాలి. ఎంతమంది అవుట్ అయినా ఓకే, నాకు ధోని బ్యాటింగ్ అయితే చూడాలి.
ఆటగాళ్ళు ఫోర్లు సిక్స్లు కొట్టుడు, మనోళ్ళు సీటీలు కొట్టుడు, గ్రౌండ్ల వికెట్లు పడుడు, గ్యాలరీల సప్పట్లు జరుసుడు. హైదరాబాద్ లా క్రికెట్ ఆట అంటే ఆ మాత్రం ఉంటది మళ్ళా.